అందరికీ నమస్కారం. మనకున్న ఏకైక పెద్ద సమస్య ఏంటంటే, అందరికీ అందరి ఇళ్ళల్లో ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే సుఖ విరోచనం. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా అందరినీ వేధించే పెద్ద సమస్య, ఈ ప్రపంచం మొత్తాన్ని పట్టి పీడించే సమస్య. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత దానికోసం ఒక యజ్ఞం, ఒక ఒక యజ్ఞంలా కొంతమంది ఒక యజ్ఞం చేసినట్టే మోషన్ అవడం అనేది అంత పెద్ద సమస్య. ఇది కారణం ఏంటంటే, అందరూ పూర్వం ఐదున్నర కల్లా భోజనం చేసేసి సాయంత్రం సూర్యోదయం కన్నా ముందు, సూర్యాస్తమయం కన్నా ముందు భోజనం చేసేసి పడుకునేటప్పుడు పాలో మజ్జిగో నీళ్ళో తాగి పడుకునేవారు. కాబట్టి పొద్దున్నే ఫ్రీ మోషన్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎప్పుడు తింటున్నాం మనకే తెలియదు. సో కాబట్టి మోషన్కి అవ్వడం, ఇక సూర్యాస్తమయం దాటిగా తింటే ఇంక మోషన్ అవ్వదు, అది పెద్ద కారణం. సో దాన్ని పక్కన పెట్టేసి మనం కారణాన్ని పక్కన పెట్టేసి పరిష్కారం కోసం ఎత్తుతుంటాం, కారణాన్ని తప్పించాం. ఏ ఆ మందులు ఈ మందులు, ఆ చూర్ణాలు ఈ చూర్ణాలు, ఆ టాబ్లెట్లు ఈ టాబ్లెట్లు, ఆ సిరప్పులు ఏవో తాగుతుంటాం. ఒక్క కేవలం ఒక్క ఫ్రీ మోషన్ మీద కొన్ని వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ఫ్రీ మోషన్ సంబంధించిన మెడిసిన్స్ అవ్వచ్చు, ఏవైనా ఒక వ్యాపారం, మందుల రూపంలో జరుగుతున్న వ్యాపారం కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. ఏది శాశ్వత పరిష్కారం ఉండదు. ఏమైనా మనం నేచురోపతిలు అలాంటివి చేసినా చేసినంతకాలం బాగుంటుంది, మళ్ళీ మామూలే. ఇప్పుడు చిన్నపిల్లల్లో అతి దారుణమైన సమస్య, చిన్నపిల్లలకి మోషన్ అవ్వదు, ఇంకా వెరీ హార్డ్ ఆ స్టూల్, అవి బ్లీడ్ బ్లడ్ పడిపోయి గట్టిగా స్టూల్ రావడం, లేకపోతే బ్లడ్ పడిపోవడం, రకరకాల సమస్యలు. సుఖ విరోచనం అనేది లేదు. ఎందుకంటే పేగు లోపల ఉండే మ్యూకస్ పోయి ఆ బౌల్ మూమెంట్ సరిగ్గా లేదనమాట అందరికీ. ఎందుకంటే అంతా స్పైసీ ఫుడ్, టైం కాని టైంలో తినడం, ఇవన్నీ కలిసి ఏంటంటే మొత్తం లోపల ఉండే మ్యూకస్ అంతా దెబ్బతినేసి గొట్టం అంతా ఆరిపోయి ఇక మోషన్ బయటికి వెళ్ళట్లేదు, పట్టేస్తున్నారు, ఎక్కడెక్కడ ఉండిపోతుంది. పూర్వం ఏంటంటే ఐదున్నర తినేసేవారు, ఎందుకల్లా అరిగిపోయేది. అరిగిపోయిన తర్వాత ఏం చేసేవారు, చక్కగా పాలు మజ్జిగ తాగితే ఆ బౌల్ మూమెంట్ ఫ్రీగా అయిపోతుంది, ఫ్రీ అయిపోయేది అనమాట, బయటికి గెంటేసేది అనమాట. అప్పుడు కూడా ఎవరికైనా మోషన్ ప్రాబ్లం ఉంటే ఒక చిట్కా పాటించేవారు. ఒక ఇరవై రోజులు కానీ, అంటే మ అర్ధ మండలం మండలం ఏదైనా ఒక సమస్యని పూర్తిగా తొలగించుకోవాలంటే మన బాడీకి అలవాటై అది మందుగా పనిచేయాలంటే మండలం అర్ధమండలం, దీక్షలు అంటారు కదా, అర్ధమండలం అంటే ఇరవై ఒక్క రోజు, మండలం అంటే నలభై ఒక్క రోజు. మందు అయినా ఏదైనా ఒక పని మన మన శరీరానికి అలవాటు పడాలన్నా, లేదా ఒక మందు మన శరీరంలో పూర్తిగా తొలగించాలన్నా కనీసం అర్ధమండలం మండలం అనేది రూల్ అన్నమాట.
పూర్వం చేసే ఎవరికైనా మోషన్ ప్రాబ్లం ఉంటే ఒక ఇరవై రోజులు నలభై రోజులు అంటే అర్ధ మండలం కానీ మండలం కానీ రోజు ఒక అరటిపండు, బాగా ముగ్గిపోయిన అరటిపండు. అరటిపండులో మనకి చాలా కాలం ఇప్పుడు రకరకాల విదేశాల నుంచి కూడా అరటిపళ్ళు తెచ్చుకుంటాం మనం. ఎక్కడెక్కడో రకరకాల అరటిపళ్ళు, అవి ఏవో రకరకాల పేర్లు మనకి మన ఆంధ్రాలో ఉన్నాయి. మనకు చాలా రకాల అరటిపళ్ళు ఉన్నాయి. చక్కెరకళి, కర్పూర, ఇది కర్పూర అరటిపండు అంటారు. అలాగే చక్కెరకళి ఒకటి ఉంటుంది. అలాంటి మనం మన ప్రాంతంలో ఒక ఐదారు రకాలు పది రకాల అరటిపళ్ళు ఉంటాయి. అడవి అరటిపళ్ళు కూడా ఉంటాయి. మారేడుమిల్లి అలా వెళ్తుంటే అక్కడ అప్పుడప్పుడు సీజన్లో బయట పెట్టి అమ్ముతుంటారు ఆ దుకాణంలో. అవి అడవి అరటిపళ్ళు. ఇలా అరకు వెళ్తున్నా ఆ అడవుల్లో ఆ కొట్ల దగ్గర గెల్ల ఎలగట్టి అమ్ముతుంటారు. ఎంత పళ్ళు ఉంటాయి, బాగా ముగ్గుపోయి ఇలా రాలిపోతున్నట్టు ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అవి అడవి అడవి అరటిపళ్ళు. అవి అలా రకరకాల అరటిపళ్ళు. ఏదైనా ఏంటంటే అందరికీ కామన్గా అందరికీ లభించే అరటిపండు ఈ అరటిపండు. ఇది మనం ఎందుకు వాడతామంటే పూజకు వాడతాం, దేవుడి దగ్గర పెట్టడానికి వాడతాం. అంటే దేవుడి దగ్గర ఏదైనా పెడుతున్నాం అంటే అర్థం ఏంటంటే అది మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది అర్థం. అందుకని అంటే మిగతావన్నీ మనకు రుచి కోసం లేకపోతే వేరే పర్పస్ కోసం అయితే ఇది మాత్రం ఆరోగ్యం కోసమే ఖచ్చితంగా. ఈ అరటిపండే ఆరోగ్యానికి మంచిది. అందుకేంటంటే మీరు మామూలుగా ఏంటంటే కొమ్మటి పండు కర్పూర పండు అంటారు, కొమ్మటి పళ్ళు కూడా అంటారు వీటిని. ఈ పండు బాగా ముగ్గిపోయింది. ఏం చేసేవాడంటే ఇలా ముగ్గిపోయిన అరటిపండు బాగా ముగ్గిపోవాలన్నమాట, పచ్చిగా ఉండకూడదు. బాగా ముగ్గిపోయి ఇలా అంటే ఇలా తొక్కు ఊడిపోయినట్టు ఉండాలి, అంత అంత మెత్తగా అయిపోవాలి. అంటే మిగల ముగ్గిన పండు అంటారు. ఆ పండు ఒక కొత్త కుండ తీసుకుని, చిన్న కుండ, చెంబు లాంటి కుండ తీసుకుని ఆ కుండ నిండా నీళ్లు పోస్తారు. నీళ్ళు పోసి అరటిపండు అందులో వేసేస్తారు. అరటిపండు నీళ్ళలో మునిగిపోవాలన్నమాట. ఇలా ఒక కొత్త కుండ, దానికి ఒక మూత, నీళ్లు, ఒక మిగల ముగ్గిన అరటిపండు రాత్రి నీళ్ళలో వేసేసి పొద్దున్న దాకా ఉంచి తెల్లవారుజామున మొహం కడుక్కొని ఈ అరటిపండు తొక్కతో సహా తినేస్తారు. బాగుంటుంది, తొక్క కూడా బాగానే ఉంటుంది, తొక్కతో సహా తినేస్తారు అన్నమాట. తినేసి తర్వాత టిఫిన్, భోజనం, ఇంకా తర్వాత వేరే అంటే ఇలా ఒక నలభై రోజులు చేస్తారండి. ఒక ఇరవై రోజులు, నలభై రోజులు ఎలా చేసేది. అరటిపండుకి తప్పే ఉంది, ఏమీ ఎక్కువ చేసే వాళ్ళు ఏమైనా హాని లేదు. ఇలా చేస్తే లోపల మ్యూకస్ ఏర్పడి, మన పేగుల్లో మ్యూకస్ మళ్ళీ అంతా ఏర్పడి బౌల్ మూమెంట్ సరిగ్గా ఉంటుంది అనమాట. ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. ఇక జీవితంలో మోషన్ ప్రాబ్లం ఉండదు. చెక్ పెట్టేయచ్చు. నలభై రోజుల్లో మోషన్ ప్రాబ్లంకి చెక్ పెట్టేయచ్చు.
ఆ మోషన్ హార్డ్గా అయిన వాళ్ళు, బ్లడ్ మోషన్లో బ్లడ్ పడేవాళ్ళు, పైల్స్ ఏవైనా అవ్వచ్చు. ఏ కారణం చేతైనా ఫ్రీ మోషన్ అవ్వకపోతే చెక్ చేసుకోవచ్చు. కాకపోతే డయాబెటిక్ వాళ్ళకి ఒక అనుమానం ఉంటుంది, మనకి షుగర్ ఉంది కదా మేము ఎటువంటి తినచ్చా అని. మామూలుగా అండి ఏదో ఫ్రూటు ఎంతో కొంత రోజు తీసుకోవాలి, పూర్తిగా మడిగట్టు కూర్చోకూడదు. ఆ సీజన్లో ఏ ప్రతిరోజు ఏదో ఒక ఫ్రూటు ఎంతో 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 తీసుకో తీసుకోవచ్చు. తీసుకోవడం వల్ల ఏమీ షుగర్లు వందలు వందలు పెరిగిపోవు. ఎలాగ మనం మందులు వాడుతున్నాం, షుగర్ మందులు వాడుతూనే ఉంటారు. అలాగని మొత్తం పూర్తిగా స్వీట్ మానేయడం కూడా తప్పే, ఫ్రూట్స్ మానేయడం కూడా తప్పే. అలా ఏంటంటే ఆ షుగర్ పేషెంట్ మోషన్ అవ్వాలి పోనీ అర ముక్క అరటిపండు, ఇందులో అర ముక్క లేకపోతే పావు ముక్క తినచ్చు, తినేసి వాడదు. కేవలం షుగర్కి ఫ్రూట్ తింటే పెరిగిపోద్ది, స్వీట్ తింటే పెరిగిపోద్ది అని భయం భయంతో తింటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా పెరిగిపోద్ది. ఏ భయం లేని బాగానే ఉంటారు. ముందు భయం తీసేస్తే ఏ గొడవ ఉండదు. అంత భయం అయితే మీకు వేరే ఉంటాయి. షుగర్ పేషెంట్స్కి అమ్మో ఫ్రూట్ తింటే ఏమైనా అయిపోతుంది భయపడ్డారు అనుకోండి, వేరే త్రిఫల చూర్ణాలు రకరకాలు ఉన్నాయి మనకి, వేరే ఆప్షన్స్ ఉన్నాయి. మామూలుగా ఏంటంటే మిగతా వాళ్ళకి షుగర్ లేని వాళ్ళందరికీ ఇది చాలా ఉత్తమమైన శాశ్వత పరిష్కారం. అందరూ పాటించండి. నమస్కారం.